సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలిసి కృతజ్ఞతలు తెలిపారు jawan yadaiah కుటుంబ సభ్యులు. 2013లో జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ఆర్మీ కాన్వాయ్పై జరిగిన ఉగ్రదాడిలో అచ్చంపేట నియోజకవర్గం కొండారెడ్డిపల్లెకు చెందిన jawan yadaiah వీరమరణం పొందారు. దీంతో ఆయన భార్య సుమతమ్మకు రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం, 5 ఎకరాల భూమిని కేటాయిస్తూ ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. యాదయ్య మరణానంతరం సుమతమ్మకు తనకు వచ్చే పెన్షన్ డబ్బులతో పిల్లలను పోషిస్తూ వచ్చింది. అయితే గత ప్రభుత్వం యాదయ్య కుటుంబానికి 5 లక్షల పరిహారం, ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, కల్వకుర్తి పట్టణంలో 165 గజాల ఇంటి స్థలం కేటాయిస్తామని మాటిచ్చింది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి ఆరోపించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే యాదయ్య కుటుంబాన్ని ఆదుకుంటామని భరోసానిచ్చారు. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం యాదయ్య కుటుంబానికి ఇచ్చిన హామీని నెరవేర్చింది. యాదయ్య కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో cm revanth reddy ప్రత్యేక చొరవ తీసుకుని కలెక్టర్తో మాట్లాడి సుమతమ్మకు ఉద్యోగం ఇప్పించారు. ఈ సందర్భంగా భూమి పాస్బుక్ను జవాన్ భార్యకు అందించారు.